హలో అండి, VarigheduVariVantalu YouTube channel. నేను మీ సాయి ధనలక్ష్మి. ఏంటి బిర్యానీ చూపిస్తానని ముగ్గు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? లేదండి, బిర్యానీ చేశాకే ముగ్గు పెట్టాను. నాకు ముగ్గులంటే చాలా ఇష్టం అండి. సరే, ముగ్గు పెద్ద వీడియో చేయలేక చిన్న ముగ్గు పెట్టాను కదా, మీకు ఎలా అయినా చూపించాలని ఈ చిన్న క్లిప్ యాడ్ చేస్తున్నాను అనమాట అండి. దీని తర్వాత బిర్యానీ ఎలా చేయాలి ఏంటనేది చూపిస్తాను. థర్టీ ఫస్ట్ రోజు మా వారు అడిగారు అనమాట అండి, ఫ్రెండ్స్తో పార్టీ, మటన్ బిర్యానీ చేసిస్తావా అని అడిగారు. ఎందుకు చేయనండి, చేస్తాను అంటే అన్నీ తీసుకొచ్చి ఇచ్చారన్నమాట అండి. ఇలా నేను బాల్కనీలో సెటప్ చేశాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీ కదా, మన చిన్న గ్యాస్ మీద అంటే కష్టం కదా, అంటే ఓ పక్కన ఉడికి ఉడకనట్టు అవుతుందేమో అని పెద్ద గ్యాస్ పెట్టి బాల్కనీలో చేశాను అనమాట అండి. రెండు కిలోల మటను, చిట్టుముత్యాల రైసు, మసాలాలు, ఉల్లిపాయలు అన్నీ అక్కడ పెట్టేసుకున్నాను అనమాట అండి. ఇదిగో కుక్కర్ కూడా పెట్టా. అంటే దూపుడు బిర్యానీ ఐడియా ఉందా మీకు? ఈ మధ్య బాగా ఫేమస్ అయిందనమాట అండి. అలా చేద్దామని ప్రాసెస్ మొదలుపెట్టాను. కానీ కొంచెం మధ్యలో ఒక చిన్న పని చేసి ఏమంటారు, చిన్న టెన్షన్ అయిపోయి ఆ టెన్షన్లో ఏం చేస్తున్నానో తెలియకుండా మిస్టేక్ మీద మిస్టేక్ చేసుకుంటూ పోయాను. మనం ఏదైనా ఒక మిస్టేక్ చేసామనుకోండి, దాని వెనకాల పది చేస్తాం కదా. ఈ బిర్యానీ విషయంలో నాకు కూడా అలాగే అయిందనమాట అండి. కుక్కర్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసి కొంచెం షాజీరా వేసి ఒక పది పచ్చిమిర్చి కట్ చేసి వేసాను. హాఫ్ కేజీ ఉల్లిపాయలు చ చీలికల్లాగా కట్ చేసి వేసాను. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. మటన్ ముందే మ్యాగ్నేట్ చేసేసుకున్నానండి. ఉప్పు, కారం ఇవన్నీ కలిపేసి కొంచెం నిమ్మరసం, అంటే రెండు చెంచాల నిమ్మరసం కూడా వేసేసి సరిపోయేంత కారం అప్పుడే వేసేసాను. సాల్టును కారం రెండూ కూడా వేసేసిన తర్వాత ఈ ఉల్లిపాయలన్నీ వేగిన తర్వాత దీంట్లో వేసేసాను అనమాట అండి. ఎందుకంటే కొంచెం మటన్ ముక్కలు పెద్దగా ఉన్నాయి, ఉడకాలి కదా, ఉడుకుద్దా లేదా అన్న ఒక డౌట్ తోటి ఒక్క విజిల్ రానిద్దామని ఇలా కుక్కర్లో ప్రాసెస్ చేశాను. చేస్తే అంటే ఉల్లిపాయలు వేయకుండా చేయొచ్చు అనుకోండి, కానీ ఏంటంటే కొంచెం టేస్ట్ బాగుంటుందని ఇలా చేశాను. పైన కొంచెం మటన్ మటన్ మసాలా అది కూడా ఒక స్పూ స్పూన్నర వేసాను అనమాట అండి. అది చిన్న స్పూను, మీకు అలా కనిపిస్తుంది కానీ వేసాను. కానీ కొంచెం స్పైసీగానే చేయమన్నారు, అందుకని స్పైసీగానే చేశాను అనుకోండి. తర్వాత కొంచెం వాటర్ పోసా, ఒక్క విజిల్ రానిద్దాము అని. ఎందుకంటే ఏమో దాంట్లో వేస్తే ఉడుకుతుందా లేదా అన్నది ఒక, అంటే రైస్ ఉడికిపోయి మటన్ ఉడకకపోతే బాగోదు కదా అని ఒక విజిల్ వేయించాను. కుక్కర్ ఏమో ఎంతసేపటికి విజిల్ రాదు. ఇది ఏమంటారు, కొంచెం ఎక్కువ పర్ఫార్మెన్స్ చేసింది అనమాట అండి కుక్కరు. అందుకు కొంచెం నాకు మటన్ ఎక్కువ ఉడికింది. ఉడికినట్టు అనిపిస్తే అయ్యో అని ఇంకా స్టార్ట్ అయింది చూడండి టెన్షన్. ఎప్పుడు వీడియోలు చేయడానికి ఏంటంటే అంతా క్లియర్ చేసేసుకుని ప్రశాంతంగా కూర్చుని చేస్తాను వీడియోస్, అందుకే ఎక్కడ మిస్టేక్ అవ్వకుండా క్లియర్గా అవుతాయి. ఈసారి అలా కాదు కదా, ఇంట్లో వాళ్ళకంటే దబాయిచ్చేస్తాం. కుదరకపోయినా బాగున్నా మీరు బాగాలేదంటున్నారు అది ఇది అని అనేస్తాం. ఇదేంటంటే ఆయన ఫ్రెండ్స్ వాళ్ళందరూ చేయించుకుంటున్నారు. ఇంక చూడండి నాకు టెన్షన్ స్టార్ట్ అయింది. మిస్టేక్ మీద మిస్టేక్ చేశాననమాట. అదొకటి గిన్నె కూడా సహకరించలేదు. చూసారా, నెయ్యి వేస్తే అది మధ్యలో ఉండకుండా చుట్టూ వెళ్ళిపోయింది. ఎలా ఏగుతాయండి అవి మసాలాలు, ఆనియన్స్ ఏగాలంటే. పాపం ఇచ్చిన ఆవిడకి ఆవిడ చూసుకోలేనట్టున్నారు. వాళ్ళు కొత్త గిన్నె అనుకుంటా నాకు ఇచ్చారు, ఒకసారి వాడుకుంటామండి ఇలా కావాలంటే తీసుకెళ్ళండి అని ఇచ్చారు. ఆ ఉల్లిపాయలు అవి వేసేసి మసాలాలన్నీ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఏగనిచ్చానమాట అండి. పుదీనా కొత్తిమీర కూడా వేసేసాను. మొత్తం నేతిలోనేనండి వేయించుకోవడం, ఎందుకంటే నేతిలో వేయించుకుంటే బాగుంటుందండి. అన్నీ వేసిన తర్వాత ఒకసారి అన్నీ కలిపేసుకుని కొంచెం దీంట్లో లైట్గా కూడా కారం వేసుకోవాలండి. కొంచెం మళ్ళీ ఇది బిర్యానీ మసాలా అనమాట. కొంచెం కారం వేసాను. కొంచెం స్పైసీ కావాలన్నారు కదా అని మేము తినేదానికంటే కూడా కొంచెం ఎక్కువ వేసానండి. కొంచెం మళ్ళీ కొంచెం సాల్ట్ వేసి అంతా ఒకసారి కలిపేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ స్టార్ట్ అయింది కౌంట్ డౌన్, టెన్షన్ అనమాట. ఏం చేశానంటే దాంట్లో నీళ్లు ఉన్నాయనుకోలే, నీళ్లు లేవనుకుని మొత్తం రైస్ గుమ్మరిచ్చేసాను దాంట్లో. చేత్తో వేస్తే అర్థమయ్యేదేమో, గుమ్మరిచ్చేసేసరికి స్టార్ట్ అయింది. ఆ టెన్షన్లో ఏం చేస్తున్నానో తెలియకుండా పక్కన నీళ్లు వేడి నీళ్ళు కాగబెట్టుకుని ఉంచుకున్నా, ఎందుకంటే బిర్యానీలో పోయటానికి. మటన్ వేయాల్సింది పోయి ఆ నీళ్లు పోసేసా మటన్ వేయకుండా. వేసేసరికి అమ్మ అయిపోయింది నా పని అనుకున్నాను అనమాట. ఈ మటన్ వేసేదేమో ఫోన్, ఈ టెన్షన్లో ఫోన్ ఆన్ చేయలేదు వీడియో చేసుకుంటూ. మళ్ళీ మటన్ వేసి కలిపి ఇంకోటి మిడిల్ స్టేజ్కి వచ్చేసరికి కొత్తిమీర వేసి కలుపుకున్నాను. ఇదిగోండి ఫైనల్గా లుక్ ఇలా వచ్చింది. టేస్ట్ ఎలా ఉంది ఏంటనేది ఇప్పుడు తిన్నవాళ్ళు ఈ వీడియో చూసి చెప్పాలండి. ఎక్కడైనా మిస్టేక్ జరిగితే సారీ అందరికీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.